కౌలన్ మొహర్రంలో వారి కుటుంబంలో జరిగేటువంటి విషయం ప్రతి మొహర్రంలో హసన్ హుసేన్ అలీ ఫాతిమారు మా చాచా దాదా అబ్బా మీదికి వస్తారు మా ఫ్రెండ్స్ ఈ మాటలు నమ్మరు కానీ ఇది నిజం మా బంధువులకు మా గ్రామంలోని వారందరికీ తెలుసు మీరేమంటారు వాస్తవానికి ఫాతిమా హసన్ హుసేన్ అది అల్లాహు అనుహం రారు శైతానులు వస్తారు శైతానులు వచ్చి ఇలాంటి అబద్దపు మాటలు మాట్లాడతారు నేను ఫాతిమాను నేను హసన్ హుసేన్ను అని అందుకొరకు ఇలాంటి షిర్క్ బిధాత్ సంబంధించిన పనులన్నీ కూడా వదులుకోండి ఇందులోనే మన ఇహ పరలోకాల మేలు ఉంది మన ప్రవర్తన మహమ్మద్ సల్లల్లాహు అలీ వసల్లం ఇలాంటి తాజియాలు ఇలాంటి పీడిల పండుగలు ఇవన్నీ ఎక్కువ సహాపాలు చేయలేదు స్వయంగా హసన్ హుసేన్ రజు అనుహుమాలు కూడా మరియు వారి సంతానంలో పుణ్యాత్ములు ఎవరు కూడా ఇలాంటి పనులు చేయలేదు అందువరకు వీటి నుండి దూరం ఉండడంలోనే మనకు రక్షణ ఉంది అల్లాహ్ యొక్క శిక్షణ నుండి మరియు మనం ఇస్లాం ఇస్లాంపై ఉండగలుగుతాము ఒకవేళ ఇలాంటి సిర్కు మరియు బిధలో పడి ఉండేది ఉంటే ఇది చాలా ఘోరమైన నష్టంలో మనం పడిపోతాము మరోసారి చెబుతున్నాను వాస్తవానికి ఫాతిమా హసన్ హుసేన్ అల్లాహు తల అనుహుం ఎవరిలో రారు ఇది శైతాన్ యొక్క పనులు ఆ రోజుల్లో శైతాన్ ప్రజలను మోసవచ్చడానికి తౌహీద్ నుండి ఇస్లాం నుండి సత్య ధర్మం నుండి దూరం చేయడానికి షిర్క్ లో బిధాతులలో పొడవేయడానికి శైతాన్ పన్నేటువంటి పన్నగాలు అందుకొరకి శైతాన్ వచ్చి అబద్ధాలు చెప్పి మేను హసన్ హుసేన్ అన్నట్లుగా నమ్మిస్తారు వారి నా వారి మాటలను నమ్మకూడదు